సార్ మాది నల్గొండ మాకు పలాం కాడ అమ్మాయి ఉందని బ్రోకర్ల ద్వారా తెలిసింది వాళ్ళు పిలిస్తే మేము పోయినాము పోతే అమ్మాయిని చూపించు చూపించి ఏడ శ్యామల వాళ్ళు అని మమ్మల్ని తీసుకుపోయినరు చూపించిండ్రు చూపించినాక వాళ్ళు బ్రోకర్లు వాళ్ళకి ఏం లేదు ఇట్లా లేని వాళ్ళు అని మాతో చెప్పి చెప్పడం జరిగింది అయితే ఐదు లక్షలు వాళ్ళకి అప్పులు ఉన్నాయి ఏదో అని వాళ్ళకి ఐదు లక్షలు అని అంటే సరే మేము ఇంకా మాకు అంత చేత కాదని నాలుగు లక్షల డెబ్బై వేలు వాళ్ళకి ఇచ్చినాం బ్రోకర్లకి అయితే వాళ్ళ పెళ్లి పిల్లక పెళ్లి అయితే మళ్ళీ మాకు ఇవతల ఆరు లక్షలు ఖర్చు అయినాయి ఈ పదకొండు లక్షలు పెట్టి పెళ్లి చేయడం జరిగింది జరిగితే మళ్ళీ మాకు తెలిసిన తర్వాత వస్తా పేక అని తెలిసింది వాళ్ళు ఆ అమ్మాయికి అదివరకే పెళ్ళి అయింది అదివరకే పాప ఉంది పెళ్లి అయింది అవన్నీ దాచిపెట్టి మమ్మల్ని పక్కాగా మోసం చేసి ఇట్లా మేము ఏం ఏం లేని వాళ్ళని దొరికించుకొని ఇట్లా చేసి సార్ మమ్మల్ని ముంచిర్రు మరి మీ మేము ఇక్కడ మళ్ళీ అదంతా తెలిసి ఇక్కడ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది జరిగినాక పోలీసు పోలీస్ వాళ్ళకి అక్కడ పిలిపించిండ్రు వచ్చిండ్రు వచ్చినాక మా తప్ప అయింది అది అయింది ఇది అని బదిలాడి మళ్ళీ రాసి ఇచ్చిపోయినరు నాలుగు లక్షల డెబ్బై వేలు ఇస్తామని రాసి ఇచ్చిండ్రు పోయిన్రు వారం రోజులకు పది రోజులకు కొన్ని ఇస్తాము తర్వాత కొన్ని ఇస్తామని రాసిండ్రు రాసుకొని పోయిన్రు పోవడం జరిగింది సరే అని మేము కూడా ఊరుకున్నాము ఇంకా నాలుగు లక్షల డెబ్బై వేలు అటే పోయినాయి మా నా ఫోన్ నెంబర్ మొత్తం దాంట్లో డిలీట్ చేసారు అది ఏమో ఇంకా మొత్తం ఎత్తటం లేదు ఇట్లా మనకు మమ్మల్ని అన్యాయం చేసారు సార్ మీరు మేము పెనుబాక పోలీసులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మా లాగా ఇంకోలను కూడా ఇట్లా చేయకుండా మీకు తగిన శాస్తి చేసి మా పైసలు మాకు ఇప్పియ్యాలని కోరుకుంటున్నాం సార్ ఇంక ఇంతకన్నా ఎక్కువ ఇంకా మేము ఏం చెప్పలేము మీకు కూడా అంతా ఇక వాళ్ళు ఏం చే వాళ్ళు వేసుకుంటే వాళ్ళు మేము వాళ్ళు మా పిల్లగాడు కొద్దిగా అవుటి అవుటీ కాబట్టి మేము సరలే పోని అని భర్త దాన్ని నేను తీసుకొచ్చి చేయటం జరిగింది సరితే అదే అలసగా తీసుకొని ఇట్లా మమ్మల్ని మోసం చేసి సార్ మీరే మాకు న్యాయం చేయాలి